ప్రపంచంలో ఎవరూ తెరవలేని ఏడు డోర్లు, వాటి వెనుకున్న రహస్యాలు తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, మనమందరము జీవితంలో ఎన్నో తలుపులు తెరిచాము. మనమందరము జీవితంలో ఎన్నో తలుపులు తెరిచాము. కానీ ఈరోజు నేను చెప్పబోయే తలుపులు ప్రపంచంలో ఎవరు ఇప్పటివరకు తెరవలేకపోయిన తలుపులు. అవి కేవలం గేట్లు కాదు, రహస్యాల గుహలు. మరి ఆ ఏడు తలుపులు ఎక్కడున్నాయి? వాటి వెనుక ఏ రహస్యాలున్నాయి చూద్దాం. వాతావరణం ఆలయంలో ఏడవ గది. కేరళలోని శ్రీ పద్మనాభ స్వామి ఆలయం గురించి విన్నావు కదా. అక్కడ ఆరున్నర గదులు ఉన్నాయి. వాటిలో ఆరు గదులు తెరచబడ్డాయి. కానీ బి వాల్ట్ అని పిలిచే ఏడవ గది మాత్రం ఎప్పటికీ మూసివేసి ఉంది. దాని తలుపు మీద నాగచిహ్నం ఉంటుంది. ఆ తలుపు తెరిస్తే భయంకరమైన శాపం వస్తుందని అంటారు. ఇప్పటి వరకు ఎవరు ధైర్యం చేసి తెరవలేదు. ప్రభుత్వ అనుమతులు వచ్చినా పూజారులు అడ్డుకున్నారు. ఎందుకంటే అది దేవుడికి కోపం తెప్పిస్తుందట. రెండోది మౌంట్ రోరైమా, వెనిజులా. ఇది ఒక పర్వతం, కానీ దానిపైకి వెళ్లే తలుపులు ఉన్నట్టు కథలు ఉన్నాయి. స్థానికులు చెప్తున్నారంటే ఈ పర్వతం మరో లోకానికి గేట్వే అని. ఎవరు ఆ గేట్వే దగ్గరికి వెళ్ళినా తిరిగి రాలేదని చెప్తారు. సైన్స్ చెప్తుంది అక్కడ మబ్బులు, రాళ్ల నిర్మాణం వల్ల ఆప్టికల్ ఇల్యూషన్ జరుగుతుందని. కానీ స్థానికులు మాత్రం ఇది దేవతల రాజ్యం తలుపు అంటున్నారు. మూడవది మైసూర్ జాదూ తలుపు. మైసూర్ ప్యాలెస్లోని ఒక గది చాలా ఏళ్లుగా మూసి ఉంది. ఆ గదిలో రాజవంశం కాలం నాటి ఆభరణాలు, గుప్త సంపద ఉందని అంటారు. కానీ ఆ తలుపు ఎవరు తెరవడానికి ప్రయత్నించినా దాని వెనుక నుండి వింత శబ్దాలు వినిపిస్తాయట. అందుకే ఇప్పటివరకు ఎవరూ తెరవలేదు. ప్రభుత్వం కూడా సైలెంట్గా ఉంది. నాలుగోది స్నేక్ టెంపుల్ డోర్. చైనాలోని ఒక ప్రాచీన దేవాలయం తలుపు మీద నాగదేవతల చెక్కలు ఉంటాయి. దాన్ని తెరిచిన వారికి దురదృష్టం కలుగుతుందని స్థానికులు నమ్ముతారు. శాస్త్రవేత్తలు ప్రయత్నించారు, కానీ తలుపు లోపలికి వెళ్ళగానే ఆక్సిజన్ తగ్గిపోతుందని గుర్తించారు. అంటే అది సహజ రక్షణ వ్యవస్థ కావచ్చు. కానీ ప్రజలు మాత్రం దాన్ని శాపగ్రస్త తలుపు అంటారు. ఐదోది కాబా షరీఫ్ అంతర్గత తలుపు. సౌదీ అరేబియా మక్కా మదీనాలోని కాబా షరీఫ్ లోపల ఒక గది ఉంది. దానికి వెళ్లే తలుపు చాలా అరుదుగా మాత్రమే తెరుస్తారు. అది కూడా కేవలం అత్యున్నత మత నాయకులకు మాత్రమే అనుమతి ఉంటుంది. ప్రపంచంలో సాధారణ మనుషులెవరికీ ఆ తలుపు దాటే అవకాశం లేదు. ఆరోది ఎరుపు తలుపు. ఈజిప్ట్ పిరమిడ్లో ఒక రహస్య గది ఉంది. దానిపై ఎరుపు రంగు తలుపు అంటారు. ఆ గది తలుపు మీద హెచ్చరికలున్నాయి. ఇది ఫరో శాపం గది అని. పంతొమ్మిది వందల ముప్పైలో కొన్ని యాత్రికులు దాన్ని తెరవాలని ప్రయత్నించారు. తర్వాత వారు అందరూ అనారోగ్యానికి గురై మరణించారట.
ఆ తర్వాత నుంచి ఆ తలుపు ఎప్పటికీ మూసివేశారు. ఏడవది బూడిద తలుపు. జపాన్లోని ఒక పురాతన బౌద్ధ ఆలయంలో ఉన్న బూడిద రంగు తలుపు గురించి అక్కడి ప్రజలు చాలా భయపడతారు. దాన్ని తెరిస్తే ఆత్మల ప్రపంచంలోకి మారుతారని నమ్మకం. ఒకసారి దాన్ని తెరవడానికి ప్రయత్నించిన సన్యాసి కొన్ని రోజుల్లోనే అదృశ్యమయ్యాడని చెప్తారు. అప్పటి నుంచి ఆ ఆలయం తలుపును తాకకూడదని నిషేధం పెట్టింది. ఈ డోర్స్ కేవలం రహస్యాలు మాత్రమేనా, లేక మనం ఇంకా అర్థం చేసుకునే శక్తుల గుర్తులా?